Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరు?
Bhanu, BTech second year.
ఏం చదువుతున్నారు? BTech second year. ఎట్లా ఉంది స్టూడెంట్స్కి గవర్నమెంట్ నుండి సపోర్ట్ ఎట్లా ఉందండి, ఏం చెప్తారు?
ప్రతి ప్రభుత్వం అనేది మనకి స్టూడెంట్స్కి ఏవైనా కొన్ని పథకాలు అంటే వాళ్ళు డెవలప్ అవ్వడానికి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు మనం చూసుకుంటే చదువుతో పాటు చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు కానీ మేము ఎక్కువగా ఇవి చూస్తాము. ఏ ప్రభుత్వం అయినా ఒక పొజిషన్లోకి వచ్చినప్పుడు మేము ఇవే చూస్తాము. సో జగన్ గారి ప్రభుత్వంలో చూసుకుంటే విద్యార్థులకి ముఖ్యంగా ఈ అమ్మఒడి పథకం కానీ, జేవిడి పథకం కానీ, వసతి విద్యా దీవెన కానీ ఇవన్నీ ఇస్తున్నారు అంటే మమ్మల్ని వెనక వెనక నుంచి ప్రోత్సహిస్తున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు చదువుకునే ఆసక్తి ఉన్నా కానీ చదువుకోలేని వాళ్ళకి ఇలాంటి పథకాల ద్వారా వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది. పైగా మన స్టేట్లో లిటరసీ పర్సంటేజ్ అనేది కూడా పెరుగుతుంది. అది నా ఒపీనియన్.
అంటే ఎట్లా ఉంది లాస్ట్ ఇంతకు ముందు అకాడమిక్స్ కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ అంటే స్టూడెంట్కి సంబంధించి గతంలో ఎట్లా ఉంది, ఈ గవర్నమెంట్లో ఎట్లా ఉంది?
మనకు ఆల్రెడీ అది కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అనేవి 4 ఏళ్ళ ముందు చూసుకుంటే నాడు నేడు లైక్ అప్పట్లో మనం ఎలా అయితే గవర్నమెంట్ స్కూల్స్ని చూసామో ఇప్పటికీ అవి అలానే ఉన్నాయి 4 ఏళ్ళ ముందు వరకు. అదే ఇప్పుడు చూసుకుంటే నాడు నేడు అనే పథకం ద్వారా గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటిని రీఫార్మ్ చేశారు. లైక్ ఇంగ్లీష్ నేర్పించడం కానీ పిల్లలకి మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ అనేవి ఏర్పాటు చేశారు. దీని ద్వారా పిల్లలకి లైక్ వాళ్ళ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళకి చదువుకోవాలి లైక్ ఇలా ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే నెక్స్ట్ ఈ స్కీమ్స్ ద్వారా ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ సపోర్ట్ కావచ్చు, డైరెక్ట్గా అకౌంట్స్లోకి డిపాజిట్ అయ్యే సిస్టమ్ బాగుంది, నచ్చింది మాకు.
అంటే ఇప్పుడు వచ్చే ఎన్నికలు వస్తున్నాయి, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు మీ తొలి ఓటుని?
అంటే నేను ఈ ప్రభుత్వం నుంచి కొంచెం సపోర్ట్ వచ్చింది కాబట్టి సో వైఎస్ఆర్సీపీకి అనుకుంటున్నాను.
అంటే మరి pawan kalyan janasena పార్టీ ఉంది, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి ఎన్నికలు రాబోతున్నారు, మరి గెలుస్తాడా జగన్?
గెలవచ్చు. ఎందుకంటే సార్ చేసిన, సీఎం గారు చేసిన ఈ స్కీమ్స్ అనేవి పొందిన లబ్ధిదారులు లైక్ వాళ్ళు సపోర్ట్ పొందారు కాబట్టి మేబీ మ్యాక్సిమం గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఒకరు మనకి ఇద్దరు కంబైన్ అయ్యి పార్టీలో చేస్తున్నారని కానీ లేదా ఇట్లా అవుతుందని కానీ మనం చెప్పలేం కదా వాళ్ళు గెలుస్తారు, ఎందుకంటే ఇద్దరు మెర్జ్ అయ్యారు కాబట్టి అని.
అంటే పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు, మీలాంటి యూత్ అంతా కూడా pawan kalyan వెంబడే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి వెంబడే ఎవరు ఉండరని ఎక్కువ మంది చెప్తున్నారు కదా, అందులో వాస్తవం లేదా?
వాస్తవాన్ని మనం ఎంత మాత్రం చెప్పలేము. ఎందుకంటే యూత్ ఫ్యాన్స్ ఉంటారు ప్రతి ఒక్కరికి. అది హీరోయిజం లైక్ అలా అవ్వచ్చు కానీ ఇట్లా అవ్వచ్చు. కానీ ప్రజలు ఒక ఓటు వేసేటప్పుడు ఏం చూస్తారు అంటే వాళ్ళకి ప్రభుత్వం దగ్గర నుంచి ఏమొస్తుంది, మమ్మల్ని 4 ఏళ్ళు వాళ్ళు పాలించాల్సి వస్తుంది, వాళ్ళు ఏం మాకు అందించగలరు, ఇంకా మమ్మల్ని డెవలప్ చేయగలరు అనేది మాత్రమే చూస్తారు. లైక్ ఈ యువత కానీ ఇట్లా ఏం ఉండదు అని నేను అనుకుంటున్నాను.
జగనే గెలుస్తాడంటారు మరలా?
తప్పకుండా.